అందరికీ నమస్కారం. Welcome to my channel. మరణానంతరం జీవితం ఎలా ఉంటుంది అనే పూర్తి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మరణానంతర జీవితం ఎలా ఉంటుందో తెలుసా? మోక్షాన్ని పొందే మార్గాలు. గరుడ పురాణం ఒక ప్రాముఖ్యమైన గ్రంథం. ఇందులో జీవితం, మరణం, పునర్జన్మ, కర్మ ఫలితాలు, మోక్ష మార్గం వంటి అనేక విషయాలను వివరించారు. మనం చేసే కర్మలు ఎలా ప్రభావితం చేస్తాయో, మరణం తర్వాత ఆత్మ ప్రయాణం ఎలా ఉంటుందో గరుడ పురాణం స్పష్టంగా తెలియజేస్తుంది. గరుడ పురాణం హిందూ సంప్రదాయంలోని ఒక ముఖ్యమైన భాగం. ఇది విశ్వ రహస్యాలను, మానవ జీవిత గమ్యాన్ని వివరించే ఒక పవిత్ర గ్రంథం. ఈ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించిన తర్వాత అతని ఆత్మకర్మల ఆధారంగా పునర్జన్మ పొందుతుంది. యమరాజు ఆత్మలను వారి పూర్వకర్మల ప్రకారం తీర్పు ఇచ్చి వాటిని నరకం లేదా స్వర్గానికి పంపుతారు అని గరుడ పురాణంలో ఉంది. పునర్జన్మ అనేది ఆత్మ శాశ్వతతను సూచిస్తుంది. మన శరీరం నశించినా మన ఆత్మ కొనసాగుతూనే ఉంటుంది. పూర్వజన్మలో చేసిన కర్మల ప్రాతిపదికన మనం కొత్త జీవితం పొందుతాము. మనలో కొందరు ఈ జన్మలో అనుభవించే సుఖ దుఃఖాలు గత జన్మల కర్మ ఫలితాలేనని గరుడ పురాణం చెబుతుంది. గరుడ పురాణం ప్రకారం మన ఆచరణలు, మన నడవడిక, మన కర్మలు జీవితాన్ని నిర్ణయిస్తాయి. మంచి కర్మలు మనకు శ్రేయస్సు తీసుకువస్తాయి. చెడు కర్మలు మనం బాధలను అనుభవించేటట్లు చేస్తాయి. ఒక వ్యక్తి మోక్షాన్ని పొందాలంటే మంచి కర్మలు చేయాలని గరుడ పురాణం తెలియజేస్తుంది. గరుడ పురాణంలో యమధర్మరాజుకు ప్రత్యేక స్థానం ఉంది. అతను మరణించిన ఆత్మలను విచారణ చేసి వాటి కర్మల ఆధారంగా శిక్షలు లేదా స్వర్గ జీవితం ఇస్తాడు. మంచి కర్మలు చేసేవారు స్వర్గంలో పుణ్యఫలాలు అనుభవిస్తారు. కానీ చెడు కర్మలు చేసేవారు నరకంలో శిక్షలను అనుభవించాల్సి వస్తుంది. మన ఆత్మ పునర్జన్మ చక్రం నుంచి బయటపడడానికి భక్తి, జ్ఞానం, త్యాగం వంటి మార్గాలను అవలంబించాలి.
ప్రాపంచిక విషయాల్లో మునిగిపోయి ఉండటం వల్ల మోక్షం పొందడం కష్టమవుతుంది. అందుకే మనం ధర్మబద్ధంగా ఉండి మోక్ష సాధన చేయాలి. గరుడ పురాణం ప్రకారం ఆత్మ అనాది నుంచి అమరమైనదిగా భావించబడుతుంది. శరీరమే మారుతుంటుంది, కానీ ఆత్మ ఎప్పటికీ నశించదు. పాపకర్మల ఫలితంగా ఆత్మ భూత ప్రేత యోనులను పొందుతుందని ఈ పురాణం చెబుతుంది. మోక్షాన్ని పొందడానికి కర్మయోగం, జ్ఞానయోగం, భక్తియోగం వంటి మార్గాలను అనుసరించాలి. భక్తి, ధర్మం, సత్కర్మలతో జీవితం గడిపితే పునర్జన్మ లేకుండా మోక్షాన్ని పొందవచ్చని ఈ పురాణం వివరిస్తుంది. గరుడ పురాణం మన కర్మలను విశ్లేషిస్తుంది. ధర్మానికి అనుగుణంగా నడుచుకునేవారు పుణ్యం పొందుతారు. చెడు ఆలోచనలు, చెడు పనులు చేసేవారు పాప బాధలకు గురవుతారు. కర్మలను మార్చుకోవడం ద్వారా మన భవిష్యత్తును మెరుగుపరుచుకోవచ్చు. అసంపూర్ణ కర్మలతో మరణించిన ఆత్మలో అశాంతి స్థితిలో ఉండే అవకాశం ఉంది. ఇవి ఈ లోకంలో అల్లాడుతూ ఉంటాయని పురాణం చెబుతుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ మంచి మార్గాన్ని అనుసరించాలని ఇది సూచిస్తుంది. ఈ పురాణం మన జీవితానికి మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది. ఇది కేవలం మరణానంతర జీవితానికే కాదు, జీవించాల్సిన విధానానికి కూడా మార్గనిర్దేశనం చేస్తుంది. ఈ పురాణాన్ని అధ్యయనం చేయడం వల్ల ఆధ్యాత్మిక విజ్ఞానం పెరుగుతుంది. మన జీవితంలో ధర్మాన్ని పాటించడం అత్యంత ముఖ్యమైనదని గరుడ పురాణం చెబుతుంది. మన కర్మలు మంచిగా ఉండాలంటే ధర్మబద్ధంగా జీవించాలి. గరుడ పురాణం అనేది కేవలం మరణం తర్వాత జరిగే విషయాల గురించి మాత్రమే కాకుండా మనం జీవించాల్సిన పద్ధతిని కూడా తెలియజేస్తుంది. ఇది కర్మ సిద్ధాంతాన్ని స్పష్టంగా వివరించి మోక్ష మార్గాన్ని సూచిస్తుంది. మంచి కర్మలు చేస్తూ ధర్మబద్ధంగా జీవించి మోక్షాన్ని పొందాలని ఈ పురాణం చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.